City News కి స్వాగతం.
జై ఎల్లమ్మ తల్లి, జై ఎల్లమ్మ తల్లి.
రెండు సార్లు అనండి, వెనక కను, వెనక, వెనక.
గౌలాడి బిడ్డ ఎల్లమ్మ తల్లికి, గౌలాడి బిడ్డ ఎల్లమ్మ తల్లికి.
గౌడ జాతి యొక్క కులదైవం రేణుకా ఎల్లమ్మ తల్లి. మా కులదైవానికి మా యొక్క ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా బోనాలు చేసి మొక్కులు అర్పించడం జరుగుతూ ఉన్నది. మరి ఈ సంవత్సరం ఎంతో ఘనంగా ఉర్సు కరీమాబాద్ గౌడ కులస్తులందరూ కూడా ఏకమై ఇక్కడ బోనాలు సమర్పించి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మా యొక్క గౌడ జాతికి కొంగు బంగారమైనటువంటి తల్లి ఎల్లమ్మను కొలుచడం అనేది మా యొక్క ఇష్ట కార్యంగా, దైవ కార్యంగా భావిస్తూ మేము మా కోరికలు నెరవేర్చాలని, పాడి పంటలతోని మరి ఈ యొక్క ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలని మేము ప్రతి ఏటా మా మొక్కులు తీర్చుకుంటూ మా కులదైవాన్ని ఎల్లమ్మ తల్లిని కొలుస్తా ఉన్నాం. మరి దీనికి సహకరిస్తున్నటువంటి మా యొక్క మంత్రివర్యులు కొండా సురేఖ గారికి, అదేవిధంగా ఎమ్మెల్సీ కొండా మురళీధరరావు గారికి, మాకు ఏర్పాటు చేసినటువంటి వీరందరికీ కూడా కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.